ఒక్క క్షణం ఆగండి. మీ జుట్టు కేవలం అందానికి మాత్రమే కాదు, మీ విధి, ఆరోగ్యం మరియు మానసిక సమతుల్యతకు కూడా అద్దం పడుతుందని ఎప్పుడైనా ఆలోచించారా? జుట్టు రాలటం మొదలైనప్పుడు మనసులో ఆందోళన చోటు చేసుకుంటుందని మనందరికీ తెలుసు. అద్దంలో మనల్ని మనం చూసుకునేటప్పుడు ఆ ఖాళీ స్థలం గుండెను గుచ్చుకుంటుంది. కాని మీకు తెలుసా, ఇది కేవలం బాహ్య సమస్య కాదు, మీ లోపల అనేక పొరల సంకేతం. పురాతన ఋషులు ఇలా అనేవారు, స్త్రీల జుట్టులో స్వయంగా దేవీ శక్తి నివసిస్తుంది. ఈరోజు శాస్త్రం కూడా జుట్టు స్థితి మీ హార్మోన్లు, పోషణ మరియు మానసిక స్థితి మూడింటిని ఖచ్చితంగా ప్రతిబింబిస్తుందని ఒప్పుకుంది. కాబట్టి ఈ రహస్యం యొక్క పొరలను ఒక్కొక్కటిగా తెరవడానికి రండి. ఇక్కడ శాస్త్రం, ఆయుర్వేదం మరియు ఆధ్యాత్మికత కలిసి మీ జీవితంలో సమస్యలకు పరిష్కారం తెస్తాయి. మనసుపై ఒత్తిడి పెరిగినప్పుడు శరీరంలో కార్టిసాల్ అనే హార్మోన్ స్రవిస్తుంది. ఈ హార్మోన్ జుట్టు వేళ్లకు రక్త ప్రసరణను తగ్గిస్తుంది. వేళ్లు బలహీనమవుతాయి మరియు క్రమంగా జుట్టు రాలటం మొదలవుతుంది. అందుకే మనసు భారంగా ఉన్నప్పుడు జుట్టు కూడా బలహీనపడుతుంది. ఒత్తిడి మాత్రమే కాదు, శరీరంలో పోషకాహారం లోపిస్తే కూడా జుట్టు బలహీనమవుతుంది. మీ ఆహారంలో ఇనుము, ప్రోటీన్, జింక్ మరియు బయోటిన్ వంటి పోషకాలు లేకపోతే వేళ్లను బలపర్చే రసం తయారు కాదు. ఫలితంగా జుట్టు రాలటం మొదలవుతుంది. స్త్రీలలో తరచూ థైరాయిడ్ మరియు పీసీఓడి వంటి సమస్యలు తలెత్తుతాయి. ఇవి నేరుగా జుట్టుపై ప్రభావం చూపుతాయి. ఈ సమస్య కేవలం శరీరానికి మాత్రమే పరిమితం కాదు, ఆత్మవిశ్వాసం మరియు మనశ్శాంతిని కూడా ప్రభావితం చేస్తుంది. మన ఆయుర్వేదంలో దీని గురించి స్పష్టమైన వివరణుంది. పిత్తదోషం మరియు వాతదోషం పెరిగినప్పుడు జుట్టు రాలటం మొదలవుతుందని చెప్పబడింది. జుట్టు వేళ్లు కేవలం తలపైనే ఆధారపడవు, శరీరంలో ఏర్పడే ఓజస్ మరియు రసంపై ఆధారపడతాయి. ఒకవేళ ఓజస్ బలహీనమైతే బయట నుండి ఎంత ఖరీదైన నూనె వాడినా ఫలితం ఉండవు. ఆయుర్వేదం చెప్పిన ప్రకారం భృంగరాజ్ నూనె జుట్టుకు రాజు వంటిది. దీనిని స్వల్పంగా వేడి చేసి తలకు మసాజ్ చేసినప్పుడు ఇది జుట్టుకు పోషణను అందించడమే కాకుండా మనస్సుకు శాంతిని కూడా ప్రసాదిస్తుంది. ఆమ్లా మరియు బ్రాహ్మీ సేవనం వేళ్లను బలపరచడమే కాకుండా జ్ఞాపకశక్తి మరియు మానసిక స్థిరత్వాన్ని కూడా ఇస్తుంది. నువ్వుల నూనె మరియు కొబ్బరి నూనెని వేడిచేసి తలకు రాసినప్పుడు వాతదోషం శాంతం అవుతుంది మరియు జుట్టులో లోతుగా జీవశక్తి ప్రసరిస్తుంది. మరొక అద్భుతమైన ఉపాయం మెంతులు. రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం దాని పేస్ట్ని జుట్టు వేళ్లకు రాస్తే వేళ్లలో తేమ మరియు బలం వస్తుంది. పెరుగు మరియు ఆమ్లాను కలిపి లేపనం చేస్తే తలలో వేడి తగ్గుతుంది మరియు పిత్తదోషం శాంతమవుతుంది. శికాకాయి మరియు రీటా సహజ షాంపూలాగా ఉపయోగించబడతాయి. ఇవి జుట్టును శుభ్రం చేయడమే కాకుండా సహజమైన మెరుపును కూడా తెస్తాయి.
ఇంకా కొన్ని సరళమైన ఇంటి చిట్కాలు. మొదటిది ఉల్లిపాయ రసం. వారంలో రెండుసార్లు ఉల్లిపాయ రసాన్ని వేళ్లకు రాస్తే కొత్త జుట్టు వచ్చే అవకాశం పెరుగుతుంది, ఎందుకంటే ఇందులో సల్ఫర్ సమృద్ధిగా ఉంటుంది. రెండవది రేగు ఆకుల లేపనం. దీనిని పీసి రాస్తే తలలో బ్యాక్టీరియా మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్లు రాకుండా వేళ్లు బలంగా ఉంటాయి. మూడవది కొబ్బరి నూనెలో కరివేపాకు ఆకులను వేసి మరిగించి ఆ నూనెతో మసాజ్ చేయండి. కరివేపాకు ఆకులు జుట్టు సహజ రంగును కాపాడతాయి మరియు ముందుగానే తెల్లబడకుండా నిరోధిస్తాయి. నాలుగవది కలబంద గుద్దును నేరుగా తలకు రాస్తే తలలో తేమ నిలిచి చుండ్రు వంటి సమస్యలు దూరమవుతాయి. ఐదవది గుండమల్లి అంటే హిబిస్కస్ పుష్పాలు. దీని పేస్ట్ను రాస్తే జుట్టు వృద్ధి వేగవంతమవుతుంది మరియు జుట్టు సహజంగా మృదువుగా మారుతుంది. పురాతన గ్రంథాలు ఆహారంపై కూడా ప్రత్యేక దృష్టి సారించాయి. అన్నం మూలం మనః అంటే ఆహారం ఎలా ఉంటే మనస్సు అలా ఉంటుంది, మనస్సు అలా ఉంటే శరీరం ఉంటుంది, మరియు శరీరం ఎలా ఉంటే జుట్టు కూడా అలాగే ఉంటుందని చెప్పబడింది. ఆహారంలో ఆకుకూరలు, తాజా పళ్ళు, పప్పులు మరియు పాలు ఉంటే శరీరం లోపల నుండి బలపడుతుంది మరియు దీని ప్రభావం నేరుగా జుట్టుపై కనిపిస్తుంది. దీనికి విరుద్ధంగా అతిగా మసాలా ఆహారం, తరచూ టీ మరియు కాఫీ, వేయించిన ఆహారాలు పిత్తదోషాన్ని పెంచుతాయి మరియు ఈ పిత్తమే జుట్టును కాల్చివేస్తుంది. అందుకే సమతుల్యమైన మరియు సాత్విక ఆహారం జుట్టుకు అమృతం వంటిది. జీవనశైలి కూడా అంతే ముఖ్యం. రాత్రి ఆలస్యంగా మేల్కొని ఉండడం, నిద్రలేమి, మొబైల్ మరియు స్క్రీన్పై అధిక సమయం గడపడం ఇవన్నీ కేవలం మానసిక అలసటకే మాత్రమే కాదు, జుట్టు వేళ్ల శక్తిని కూడా తగ్గిస్తాయి. సూర్యుడితో పాటు లేచి సూర్యాస్తమయం తర్వాత క్రమంగా విశ్రాంతి తీసుకునే వ్యక్తి శరీరం మరియు మనస్సు సమతుల్యంగా ఉంటాయని మన ఋషులు చెప్పారు. ప్రాణాయామం మరియు యోగతో రక్త ప్రసరణ పెరుగుతుంది మరియు ఈ రక్తం తలకు చేరినప్పుడు వేళ్లకు సహజమైన పోషణ లభిస్తుంది. సూర్య నమస్కారం, అనులోమ విలోమ మరియు భ్రామరి ప్రాణాయామం జుట్టుకు అద్భుతంగా పరిగణించబడ్డాయి. ఇప్పుడు ఆధ్యాత్మిక దృష్టికోణం నుండి చూస్తే స్త్రీల జుట్టు కేవలం శరీర భాగమే కాదు, దేవి కృప యొక్క ప్రతీకగా పరిగణించబడుతుంది. ఒక స్త్రీ జుట్టు పొడవుగా, దట్టంగా మరియు మెరుస్తూ ఉన్నప్పుడు ఆమె ఆభామండలం కూడా తేజస్సుగా మారుతుందని చెప్పబడింది. జుట్టుకు మరియు చంద్రునికి గాఢమైన సంబంధం ఉంది. చంద్రుడు రసం మరియు శీతలత్వానికి అధిపతి. పౌర్ణమి రాత్రి ఒక స్త్రీ తన జుట్టుకు నూనె రాసి చంద్రునికి అర్ఘ్యం సమర్పించి ఓం సోమాయ నమః అని జపిస్తా ఆమె జుట్టులో ఒక ప్రత్యేక శాంతి మరియు ఆకర్షణ ఏర్పడుతుంది. మంత్రం మరియు సాధన యొక్క ప్రభావం కేవలం ఆధ్యాత్మికమే కాదు, మానసిక మరియు శక్తివంతమైనది కూడా. మీరు ధ్యానంలో కూర్చుని మీ తలవేళ్లపై బంగారు కిరణాలు వర్షిస్తున్నాయని ఊహించినప్పుడు ఈ ఊహ వేళ్లను మానసికంగా మరియు శక్తివంతంగా బలపరుస్తుంది.
ఆధునిక శాస్త్రం దీనిని విజువలైజేషన్ థెరపీ అంటారు మరియు మన యోగులు దీనిని ధ్యాన సాధనలా పరిగణించారు. ఒత్తిడి మరియు ఆందోళన కేవలం మనస్సుని మాత్రమే కాదు, జుట్టును కూడా ప్రభావితం చేస్తాయి. మనసు శాంతంగా ఉన్నప్పుడు శరీరం కూడా సమతుల్యంగా ఉంటుంది మరియు దీని ప్రభావం నేరుగా జుట్టుపై కనిపిస్తుంది. అందుకే సాధన, ప్రాణాయామం మరియు ధ్యానం జుట్టు సంరక్షణలో అంతర్భాగంగా పరిగణించబడ్డాయి. కాబట్టి మీ జుట్టు ఎక్కువ కాలం దట్టంగా, బలంగా మరియు మెరిసేలా ఉండాలని కోరుకుంటే కేవలం బాహ్య నూనెలు లేదా ఔషధాలతో సరిపోదు. మీరు శరీరం, మనస్సు మరియు ఆత్మ మూడింటిని సమతుల్యం చేయాలి. ఆహారం సాత్వికంగా ఉండాలి, జీవనశైలి సమతుల్యంగా ఉండాలి, ప్రాణాయామం మరియు యోగా నియమితంగా ఉండాలి మరియు ఆధ్యాత్మిక సాధన కూడా జీవితంలో భాగం కావాలి. అప్పుడే జుట్టు కేవలం అందానికి మాత్రమే కాదు, జీవశక్తి మరియు ఆత్మిక శక్తికి ప్రతీకగా మారుతుంది. గుర్తుంచుకోండి, మీ జుట్టు కేవలం మీ అందానికి మాత్రమే కాదు, మీ అంతర్గత శక్తి మరియు జీవశక్తికి అద్దం. మీరు మీ జుట్టుని గౌరవించి ప్రేమ మరియు శ్రద్ధతో సంరక్షిస్తే అవి మీ అందాన్ని పెంచడమే కాకుండా మీ ఆభమండలాన్ని కూడా తేజస్సుగా మారుస్తాయి. మరియు అత్యంత ముఖ్యమైన విషయం, ఈ జ్ఞానం నుండి మీరు లాభం పొందినప్పుడు దీనిని ఇతరులకు కూడా పంచండి. తద్వారా ప్రతి స్త్రీ తనలోని దేవీశక్తిని గుర్తించగలుగుతుంది. స్నేహితులారా, ఈ జ్ఞానం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ప్రియమైన వారితో షేర్ చేయండి మరియు మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మేము మీకు కేవలం పరిష్కారాలనే కాదు, పురాతన రహస్యాలు మరియు ఆధునిక శాస్త్రం యొక్క సమ్మేళనంతో నిజమైన జ్ఞానాన్ని అందిస్తాము. తదుపరి వీడియోలో మరొక గాఢమైన రహస్యం యొక్క పొరలను తెరుస్తాము. అప్పటి వరకు మీరు ఆరోగ్యంగా, సమతుల్యంగా ఉండి మీలోని శక్తిని గుర్తించండి.